రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతుందండి. ఇప్పుడు మన టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది దాదాపు. అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి అనమాట. మేకలు మేకపోతులు ఉన్నవి మాత్రం చూపిస్తాను, ధరలు మాత్రం తక్కువలోనే ఉన్నాయి. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి, ధరలన్నీ కూడా మర్చిపోతారు అనమాట. సో ఒకసారి పెద్ద పోతు చూసుకున్నట్టయితే ముప్పై మూడు వేలు చెప్తున్నారండి, థర్టీ త్రీ థౌజండ్. ಮೂವತ್ತ್ ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ತಿಸ್ಪೋ ತೀನ್ హజార్ రూపాయలు బోల్ జోడ. నలభై మూడు కేలు వచ్చానా? సో చూసుకుంటే నలభై మూడు కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు. భారీ పోతుంది, బిగ్ సైజ్ పోతుంది. ఒకటి సీలు ఎంత పడుతుంది? నలభై నలభై మూడు కేలు వస్తుందా? సో నలభై కేలు రావచ్చు అని అయితే చెప్తున్నారండి. ముప్పై మూడు వేలు దాకా చెప్తున్నారు దీని ప్రైస్. మీరేమంటారు కింద కామెంట్లో చేయండి, ఎన్ని ఎన్ని కేలు వస్తుందని చెప్పేసి. ఎట్లా చెప్పినాను ఇది పోతున్నా?
పద్దెనిమిది చెప్పిన.
సో ఈ పోతు వచ్చేసి పద్దెనిమిది వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎయిటీన్ థౌసండ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. చూసుకోండి, పోతులు అన్నీ బాగానే ఉన్నాయి ఈ వారం. బట్ రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎటు చెప్పినాపా ఈ రెండు? ఎట్లా చెప్పినావు రెండు? ఇరవై రెండా? ఏంది పా రేట్లు? నా ఇవి రెండు ఇరవై రెండు వేలు అంట ఫ్రెండ్స్. అది ఏం లే, నువ్వు చెప్పినంత ఏంటికి ఇస్తాము అయ్యా? నువ్వు చెప్పినంత ఇస్తారా ఏంది? ఎటు చెప్పినాపా ఈ రెండు? ఓ ఎంత చెప్పినావు రెండు? పద్దెనిమిది. ఇవి రెండు పద్దెనిమిది అంట, ఇవి రెండు ఇరవై రెండు అంట. ఓరే నీ పాసుకులా. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు చెప్తానంటప్పా. అడుగు, అడిగే రేటు అడగల, నువ్వు అడగల కదా, అడగకుంటే ఎట్ట కొంటావు? ఓ ఎట్ట చెప్పినాప్పా? ముప్పై ఒకటి. మా పిల్లలే ఇరవై రెండు వేలు అంటప్పా. పిల్లలు ఇరవై రెండు వేలు చెప్తున్నారు. నీవు యాభై వేలు చెప్పాలి అట్టయితే నువ్వు. ముప్పై ఒకటేనా? యాభై వేలు చెప్పాలనే.
తల్లే తల్లే
ముప్పై ఒకటి, థర్టీ వన్ థౌజండ్.
ఎంతన్నా?
ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసిపోయి హజార్ రూపాయలు బోల్రీ.
ఇచ్చే రేటు చెప్పు, ఇచ్చే రేటు చెప్పాలి ఏదైనా కానీ.
నీకు ఇచ్చే రేటు చెప్పు, నేను ఇచ్చే రేటు చెప్పినా, ఇచ్చే రేటు చెప్పాలంటే ఇచ్చే రేటు చెప్పినాడు. మళ్ళీ ఇంక ఇచ్చే రేటు చెప్పంటే చూ- చూద్దాం.
అట్లా వద్దు. ఊరికే ఏంది?
లోపలంటే చెప్పప్పా.
ఏంది వ్యాపారమ్మా?
సరే, మన పని మనం చూసుకుందాం, వాళ్ళ వ్యాపారం వాళ్ళది.
ఎట్లా చెప్తాను ఇది మేకప్ పిల్ల? ఓ ఎట్లా చెప్తాను?
చూడనా
ఎంత చెప్పినావు అంట?
జతనా ఒకటేనా?
మేకప్ పిల్ల
పదిహేడున్నరనా?
పదిహేడున్నర చెప్తాను ఫ్రెండ్స్. సత్రా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఏం బా బాగున్నావా? ఎట్లెట్లున్నా ఏం కదా తెచ్చివా పిల్ల తెచ్చి ఎంత చెప్పినా ఇది?
ఇది ఏడు వేలు.
ఏడు వేలు. సో ఈ పెద్ద దగ్గర అనమాట, చూసుకోవచ్చు మన కదిరి సంతలో ఏడు వేలు దాకా చెప్తాను పిల్ల. ఎంత చెప్తే బా మర్చిపోతే అప్పుడే? ఎంత చెప్తే అప్పుడే?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర. సో అప్పుడే ఇచ్చి అడిగినాం అనమాట. ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. Twenty five thousand five hundred. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಕೋ ಪಾಂಚ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బండికి లోడ్ వేసిన ఫుల్గా మన తిరుపతి అయినా బా ఫుల్ బండికి లోడ్ వేస్తున్నారు మన కదిరి సంతలో. ఓకే రెడీ. ఇరవై ఐదు వేల ఐదు వందలు. ఈడ పెద్ద పోతున్నది చూద్దాం. ఇంకా మనం పక్కన ఈ సైడ్ పెద్ద పోతులే ఉన్నాయి కొన్ని. ఎంత చెప్పినా అబ్బా ఇవి? ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేలు చెప్తాడు. ఏడపోయి అంబరీష్ అన్న బాగున్నబ్బా ఆయన. ఆహా ము ఆహా ముప్పై నాలుగు వేలు దాకా చెప్తాడు. థర్టీ ఫోర్ థౌజండ్ ఇస్పో చార్ హజార్ రూపాయలు బోల్రీ. ఎటు చెప్పినా ఈ రెండునా? ముప్పై. సో ఈ రెండు చూసుకున్నట్టయితే ముప్పై వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. థర్టీ థౌజండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పిల్లలు ఇరవై రెండు వేలు చెప్తారు. నా ఎంత దుమానం ఉండాలంటే కదిరి సంతలో ఇంత ఇంత పిల్లలు అంతే ఇరవై రెండు వేలు అంట. ఓరు నీ ఇంకటైతే యాభై వేలు చెప్పాలి అంటే ఏంది అవలే, ఏందో ఇచ్చే ప్రకారంగా చెప్పాల మాటకి. ఏంది మళ్ళీ అంత దుమానంగా నా చెప్పేది? ఏ కొనేటట్లు చెప్తాడు మాకు ఇక్కడ.
నేనాడు కోసి అమ్మలేదు పోయాడా?
చెప్పు ఎంత బా, ఎంత చెప్పినానా?
ఎంత చెప్పలేదు.
ఎంత చెప్పినా?
ఎంత చెప్పలేదు పోయా, ఏమి లేదు పో.
ఏమంట? సో ఇది పదహారు వేలకైతే అడుగుతున్నారంట. మనం ఏదో అమ్మిద్దాం అంటే అనుకుంటే ఎంత చెప్పలేదు పోయా అంటాడు. ఎంత చెప్పలేదు అంటే పెట్టుకో నీ దగ్గరే. లే వద్దులే. ఎంత చెప్పినాపా? మన ఎప్పుడైనా బాగుండవా?
అన్నావా?
ఎట్టెట్లుండవు లెక్క? ఇంకో పెళ్ళి చేయాల నీకు?
నేను
ఎటు చెప్పినావు?
ఇవి వచ్చి ఇరవై నాలుగు చెప్పిన, ఆ మూడు అవి వచ్చి ఇరవై చెప్పిన నాలుగు.
మూడా? ఐదు వచ్చేసి ఇరవై ఐదు, నాలుగు మూడు వచ్చేసి ఇరవై మూడు, ఇరవై నాలుగు. బా చిన్న నవ్వుతున్నాడు బా, పెళ్లి కొడుకు చిన్న స్మైల్ ఇస్తాడ.
పెళ్లి చేస్తానా?
చేయలే నీకు ఇంకోటైనా.
మా పెళ్ళిళ్ళు చేయరు నువ్వు.
మాట్లాడే వాళ్ళకి పెళ్ళిళ్ళు కాదు, నీకైతే చూడ.
ఆ?
నీ పెద్దవాళ్ళకి రెండు పెళ్ళిళ్ళు అయితే మాకు పిల్లలకు ఒకటి కూడా కాదు.
నీకు డబల్ పెళ్ళి చేయరప్పుడు నీకు.
చేయలే అదే అదే ఇంకా తినే గతి లేదు, ఇంకా చేసి అడగ తినాలి ఆడను. సో చూడండి ఆ విధంగా చెప్తాను ఫ్రెండ్స్. ఇరవై నాలుగు అవి ఇరవై ఐదు చెప్తున్నాడు.
బాగున్నాను.
చూద్దాం ఫ్రెండ్స్. ఏం బా బాగున్నావా? మందేనా మేక పిల్ల? ఎంత చెప్పినా? పద్నాలుగు వేలు కొన్నావా? మేక పిల్ల పద్నాలుగు వేలు అంట ఫ్రెండ్స్, ఇవి పడిందంట. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ చౌదా హజార్ రూపాయలు పడిందంట. బాగున్నా బా, చాలా రోజులు అయిపోయా, నెల అయిపోయా సంతకు రాలేలే. అక్కడ ఇక్కడ పండగలంట ఇంకా ఫుల్ ఉండా. ఎట్లా చెప్పినావు జతప్ప? పదహారున్నర. సో జత చూసుకుంటే ఏది తీసుకున్నా కూడా పదహారు వేల ఐదు వందలు చెప్తానండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, సోలా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రहे చూడ. మరి వస్తాంపా. సో ఇవన్నీ కూడా తిరుపతిలో అనమాట. మనం చూసుకుంటే బండ్లన్నీ కూడా ఫుల్గా చేసుకున్నారు. పొద్దున్నే వస్తే మీకు ఇట్లాంటి మంచి మంచి పోతులు దొరుకుతాయి మీకు కూడా. ఎవరైనా కూడా మన కదిరి సంతకు వచ్చే కదా ట్రై చేయండి. మంచి మంచి పిల్లలు, మంచి మంచి మేకలు, మంచి మంచి పోతులు, మంచి మంచి గొర్రెలు, మంచి మంచి పొటేళ్ళు, మంచి మంచి పెద్ద పెద్ద పొటేళ్ళు, పిల్లలు అన్నీ దొరుకుతాయి. పెంచుకునే సైజ్. ఎంత చెప్తానన్నా జతను? అవునా, ఎంత చెప్పినారు? సో ఇవి వచ్చేసి పదమూడు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, తేరా హజార్ రూపాయలు బోల్. చూద్దాం, ఇంకా ఫుల్ ఉంది సంత.
ముప్పై వేలు కడుతున్నాడు. ఆరు ఆరు ఇది కాకుండా
ఆరు ముప్పై వేలు కప్పా, ఆరు ముప్పై వేలకి అయితే అడుగుతున్నారంట. ఇంచేత ఎంత పడుతుందో లెక్కేసి చెప్పండి. ఆరు ముప్పై వేలు పడుతుందంట. ఎంత చెప్పినా అమ్మడాలు మేక?
ఇరవై రెండు చెప్పిన.
పోతులేనా ఈ రెండు?
ఒకటి అదే ఒకటి.
ఇరవై ఒకటి, ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಏಕ್ హజార్ రూపాయలు ఒకటి పోతు ఒకటి కోమ. పిల్లలు చాలా ఉన్నాయి మన కదిరి సంతలో, భయంకరంగా వచ్చినాయి. కానీ మేకలు కూడా వచ్చినాయి. చూద్దాం ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఎంత చెప్పినారు నా జత నాయుడు?
ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదు కట్టినట్టేనా అన్నీ? ఇవన్నీ వచ్చి ఇరవై ఐదు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ ఫైవ్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్ చూడ. ఇక్కడ ఉన్నాయి చూసుకోవచ్చు సంతలో. చూడండి ఇక్కడ ఉన్నాయి. అట్లా ఇది ఇక్కడ కూడా ఉన్నాయి అనమాట. ఎంత చెప్పినారు నా జత? నాయి జత ఎంత చెప్పినారు? ఓపా బాగుండవా? ఎంత చెప్పినావుపా?
ఇరవై రెండున్నరతో చెప్పినప్ప.
ఇరవై రెండున్నర, ఇరవై రెండు వేల ఐదు వందలు.
పంతొమ్మిది పంతొమ్మిదిన్నరతో అడుగుతున్నారు.
పంతొమ్మిదిన్నరకు అడిగినారు, పంతొమ్మిదిన్నరకు అడిగినారంట. ఇరవై రెండు వేల ఐదు వందలు చెప్పింటే. ఇంకా రేట్లు ఏ విధంగా వస్తాయో ఉన్నాయో ఎట్లయితే చూద్దాము, ఒకవేళ అవుతాయేమో చూద్దాం. ఏం బ్రో బాగున్నారా? ఎంత చెప్పినారు? ఏం బా బాగున్నావా?
పదిహేడున్నరతో చెప్తానన్న.
పదిహేడా?
పదిహేడు వేల ఐదు నూరులు.
సో పదిహేడు వేల ఐదు వందల దాకా చెప్తున్నాను friends. Seventeen thousand five hundred, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్డింగ్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం మేకలన్నీ కూడా అనంతపురేనా? ఓకేనా బ్రో, thanks bro. చూసుకోవచ్చు, బా మేకలన్నీ భారీగా ఉన్నాయి. ఎట్లా చెప్పినారు పోయి
ఏ అన్నీనా ఎటా?
మన వీడియో రైతులకి తెలియజేసే రేట్లు ఎట్లా చెప్పినారు పా?
పద్దెనిమిది వేలు చెప్తాను.
పద్దెనిమిది వేలు. సో చూస్తే పద్దెనిమిది వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్, ఎయిటీన్ థౌసండ్.
ఎత్తుకో, బాగా ఎత్తుకో, మేకలు మందలు ఎత్తు.
ಹದಿನೆಂಟು ಸಾವಿರದ. అందరి మనుషులు ఎత్తానులే, చూస్తే కదా నువ్వు చూస్తారు, మంచి మంచి ఆడపిల్లలు చూస్తారు వీడియోలో అట్లా.
చూడు, చెప్తాను చూడు, పద్దెనిమిది వేలు చెప్తాను. ఆడిపిల్లలు ఏం చూడలే కానీ దాని మేకలు చూడు, మేకలు ఎత్తు పాపం మీకు.
నిన్ను చూడాలి, మేకలేం చూస్తావు?
ఆ నిన్ను నువ్వు మేకలు వేసుకో, ఆ మేకలు వేసుకో.
పద్దెనిమిది వేలు చెప్తా. అరే సో చూసుకోవచ్చు, వద్దురా. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, మన కదిరి సంత ఏ విధంగా ఉందో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.